అరెస్ట్ పైన పాపం మన కేఎస్ ప్రసాద్ చాలా బాధపడుతున్నాడు. నిన్న లైవ్ డిబేట్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ డిపార్ట్మెంటు సరిగ్గా వాదనలు వినిపించలేదు. వాళ్ళు వాదనలు విఫలమవటం వల్లనే పాపం ఆ మిధున్ రెడ్డి గారికి రిమాండ్ విధించడం జరిగింది. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీకి న్యాయ వ్యవస్థ మీద పట్టు లేదు. న్యాయ వ్యవస్థలో అంటే లాయర్స్ని వాళ్ళకు ఉన్నటువంటి జ్యుడిషియరీని సరిగ్గా ఫిట్ చేసుకోలేకపోయారు. సరైనటువంటి లాయర్ లేకపోవటం, వాదించలేకపోవటం వల్లే మిధున్ రెడ్డికి రిమాండ్ విధించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మిధున్ రెడ్డికి రిమాండ్స్ విధించిన తర్వాత మిధున్ రెడ్డికి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడంలో వాళ్ళంతతో సంకలు గుద్దుకొని ఆనందపడుతున్నారు. కానీ ఇక్కడ ఒక పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ మీద అరెస్ట్ చేసి రిమాండ్ వేశారంటే అది చాలా దారుణమైన విషయం. ఆ పార్టీకి చాలా అప్రతిష్ట పాలనేటువంటి అవగాహన వాళ్ళకి లేదు. నాలాంటి వాడు కానీ లాయర్ అయితే అసలు మామూలుగా ఉండేది కాదు. జడ్జి గారికి కూడా చెమటలు పట్టించి మిధున్ రెడ్డిని రిమాండ్కి పంపించేవాడిని. కానీ అలాంటి ఒక పవర్ఫుల్ వ్యక్తిని లాయర్గా పెట్టుకోండి అని చెప్పేసి మనోడు సలహాలు ఇస్తున్నాడు. అయ్యా బ్రోకర్, ఎన్ని అవతారాలు ఎత్తుతురా నువ్వు? పొలిటికల్ అనాలిసిస్ట్ అంటావు, అలాగే పబ్లిక్ రియాక్షన్స్ని దాని మీద సమకాలీన రాజకీయాల గురించి మాట్లాడతానంటావు, అన్నీ నీకే తెలుసు అంటావు. ఏది నీకు తెలిసింది నా బొంగు? నీకేం తెలుసు అసలు చెప్పు. అసలు ఏ ఫోర్గా ఉన్న మిధున్ రెడ్డిని ఎందుకు టచ్ చేయలేదు తెలుసా? ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని తర్వాత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర పూర్తి పక్కా సమాచారాన్ని స్వీకరించిన తర్వాత పూర్తి స్థాయిలో ఆధారాలని లభించిన తర్వాత మిధున్ రెడ్డిని టచ్ చేశారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మిధున్ రెడ్డి ఒక పార్టీ తరఫున లోక్సభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా రేపు ఎప్పుడైనా లోక్సభలో ఒకవేళ ఆయన రిమాండ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత లోక్సభలో నా మీద ఎటువంటి ఫాల్స్ ఎలిగేషన్తో నన్ను అరెస్ట్ చేశారు అని చెప్తే లోక్సభలో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాల్ని ఒకవేళ లోక్సభ స్పీకర్ గారు కానీ అడిగితే లోక్సభలో ఈయనకి ఈ ఆధారాలను సబ్మిట్ చేయాలంటే ఏదో తూతూ మంత్రంగా కాకుండా ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండాల్సినటువంటి బాధ్యత వాళ్ళు ఆ బాధ్యత తీసుకుంది ప్రభుత్వం. అంతేకాకుండా అందరి దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని స్వీకరించిన తర్వాతే మిధున్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకోవటం జరిగింది. ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. మరి ఆ రోజు నువ్వు పోవాల్సింది, నువ్వు పోయి వాదించాల్సింది. అలాగే హైకోర్టులో కేసు వేశాడు. ఆల్రెడీ సిట్టు దర్యాప్తు చేస్తున్నటువంటి జిల్లా కోర్టులో ప్రజాప్రతినిధుల ప్రజాప్రతినిధుల ప్రత్యేకమైనటువంటి కోర్టులో కూడా ఆయన నాకు arrest warrant arrest warrant issue చేయండి అని చెప్పేసి ఆయన అడిగాడు. అంతేకాకుండా వివిధ కోర్టుల్లో పూర్తి దయచేసి సిట్టును ముందుకెళ్లకుండా నిలువరించండి, అలాగే నాకు ముందస్తు బెయిల్ కావాలని చెప్పి కూడా ఆయన కోర్టు మెట్లు ఎక్కాడు. నువ్వు ఇలా పీకడానికి ఏం రాలా. ఆల్రెడీ అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే న్యాయస్థానాలు కూడా ఆయన పెట్టిన పిటిషన్స్ని డిస్మిస్ చేసినాక గతి లేక గత్యంతరం లేక ఆయన నిన్న ఏసీబీ సిట్ దగ్గరకు వచ్చి దాదాపు ఎనిమిది గంటల సుదీర్ఘ విచారణ ఎదుర్కొని ఎదుర్కొన్న తర్వాత కూడా ఆయన సరైనటువంటి సమాధానాలు చెప్పలేదని ఆయన్ని అరెస్ట్ చేశారు.
కాబట్టి నువ్వు ఊరికనే ఓ ఆయన ఏం తప్పు చేయనాడు అమాయకులు లెక్కన ప్రభుత్వం ఏదో గుడ్డిగా అరెస్ట్ చేసింది, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఎటువంటి సాక్ష్యాలు లేకుండా తప్పుడు కేసులతో చంద్రబాబుని అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేశారనుకోమాక. ఒకవేళ రేపు న్యాయం అంటే న్యాయ వ్యవస్థలో ఒకవేళ ఇది ప్రూవ్ అయ్యి ఒకవేళ మిధున్ రెడ్డికి సపోజ్ ఐదు నుంచి ఏడేళ్ళు జైలు శిక్ష కనబడితే ఆయన లోక్సభ సభ్యత్వాన్ని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ ఏ అయితే వాదనలు జరిగాయో ఆ వాదనని కూడా లోక్సభ స్పీకర్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని పక్కా సమాచారాలతోటి పక్కా ఆధారాలని స్వీకరించిన తర్వాతనే ప్రభుత్వం మిధున్ రెడ్డి ఏ ఫోర్గా ఉన్నటువంటి మిధున్ రెడ్డిని టచ్ చేసింది. ఇవాళ మామూలుగా రిమాండ్ సింహం మన పొన్నవోలు గారిని కేసులు వాదించేవాడు, కానీ మిధున్ రెడ్డి కోసం పాపం ఎట్టా ఈ రెడ్డి పోతే పైన బాస్కి మెడకు చుట్టుకుంటుందన్న భయంతో మిధున్ రెడ్డిని పక్కన పెట్టేసి మన పూనూరు గౌతమ్ రెడ్డి గారి చేత ఈ కేసును వాదించడం జరిగింది. కానీ ఏది వాదించాలన్నా ప్రభుత్వం దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి, పక్కా ఆధారాలు ఉన్నాయి. నువ్వు సుప్రీంకోర్టు జడ్జిని తీసుకో, సుప్రీంకోర్టు జడ్జి కాబోతున్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చినా లేకపోతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి లాయర్ని తీసుకొచ్చి ఇక్కడ వాదించినా కూడా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ అనేవి పక్కాగా ప్రభుత్వం గ్యాదర్ చేసింది. అంతేకాకుండా మిధున్ రెడ్డి గత ఐదేళ్లలో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు వస్తాడో రాడో, ముప్పై ఏళ్ళు మేమే ముఖ్యమంత్రిగా ఉంటాము, లేకపోతే ఎన్నికల్లో ఓట్లు డబ్బులు ఎక్కువ పంచడం ద్వారా ఓట్లు మాకు పోలవుతాయిలే, లేదా చిత్తూరులో వాళ్ళు అమలు చేస్తున్నటువంటి రాజకీయాన్ని అన్ని నియోజకవర్గాలు అమలు చేయొచ్చులే అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఏమో కానీ కొన్ని ముడుపుల్ని ఆయన బహిరంగంగా తీసుకున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే ఎస్పీవై ఆగ్రో వాళ్ళది ఏదైతే ఉందో ఆ డిస్టరీ క్లోజ్ అయి క్లోజ్ అయిపోతే దాన్ని అరవిందో ఫార్మా చేత ఆ పెట్టుబడులు పెట్టించారు. ఆ పెట్టుబడులు పెట్టించినప్పుడు ఆయనకి షేర్ హోల్డర్ కింద ఐదు ఐదు కోట్ల రూపాయలని పిఎల్ఆర్ సంస్థలో పెట్టుబడి పెడితే దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా గతంలో వాళ్ళు చూపించినప్పుడు మళ్ళీ వాటిని ఏం చేశారంటే ఒక షెల్ కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసి అందులో నుంచి వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. అంటే ఎంత బహిరంగంగా తీసుకున్నారో అందరికి అర్థమవుతుంది. అంతేకాకుండా దాదాపుగా ఆరు నెలలు పైనే వీళ్ళు ఈ ఈ కేసు మీద స్టడీ చేశారు. ఊరికే ఉట్టిగా తూతూ మంత్రంగా వచ్చి దిగలా. నువ్వేదో అనుకుంటున్నావు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, మిధున్ రెడ్డికి ఆల్రెడీ తెలుసు. మిధున్ రెడ్డి ఆల్రెడీ దేశం వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాడు, శ్రీలంక కానీ దక్షిణ ఆఫ్రికా కంట్రీస్ కానీ వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఆయన దరిద్రం ఏంటంటే సిట్టు తొందరగా మేల్కొని ఆయనకి లూకౌట్ నోటీస్ జారీ చేసి దేశం వదిలి పోకుండా ఉండటానికి లూకౌట్ నోటీసుని అన్ని ఎయిర్పోర్ట్స్కి అట్లాగే అన్ని సబ్మెరైన్ స్టేషన్స్కి అన్నిటికి కూడా సర్క్యులేట్ జారీ చేశారు. అందువల్ల మిధున్ రెడ్డి పారిపోవటానికి కుదరలా. నువ్వు వరకే పిచ్చి పిచ్చితనంగా మీడియా ముందుకు వచ్చి వైసీపీ వైఫల్యం చెందింది, తప్పుడు కేసు పెట్టి మిధున్ రెడ్డిని లోపల చేశారనేటువంటి అనేటువంటి పాపగండాన్ని ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామేమో, కాస్త మూసుకొని అక్కడ ఉన్న వాస్తవాలను గ్రహించి ఉండు. నువ్వు ఐదు రూపాయలు వేస్తే కుక్క మురిగినట్టు మొరగటం, లేకపోతే ఐదు రూపాయలు వేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల మొగ్గలు జీకే ప్రయత్నాలు ఆపి నీకు అంత సీన్ లేదు. ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాతనే అందులో ఉన్నటువంటి లో వాళ్ళు చేసినటువంటి తప్పులు లొజుగులు అన్నిటినీ క్లియర్ కట్గా తీసుకొని ఇందులో మిధున్ రెడ్డినే రూట్ మ్యాపింగ్ గీసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈ కార్పొరేషన్ ఏదైతే లిక్కర్ బ్యావరేజ్ కార్పొరేషన్ ఏర్పడటానికి దాన్ని డిప్యుటేషన్ మీద వాసురెడ్డిని ఇక్కడ వాసుదేవరెడ్డిని ఇక్కడ తీసుకురావడంలో మొత్తం మిధున్ రెడ్డిదే కీలక పాత్ర. అన్ని సాక్ష్యాలు గ్యాదర్ చేసిన తర్వాత ఈరోజు నారాయణ స్వామి, అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నాడు నారాయణ స్వామి గారు ఇలా మాట్లాడారు. అమ్మమ్మో నాకేం సంబంధం లేదండి, అంతా వాళ్ళ కనుసైగలో నడిచింది, నేను ఒక డమ్మీ క్యాండిడేట్ని, వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాను, నాకు అసలు ఎలాంటి ఆ లిక్కర్ పాలసీ మీద ఎలాంటి సంబంధం లేదు, ఇద్దరు వైసీపీ బడా నేతలను నన్ను ఇరికించాలని చూస్తున్నారు, నాకు అసలు సంబంధమే లేదని చెప్పేసి ఆయన ఓపెన్ అయిపోయాడు. అంటే అర్థం చేసుకో ఏ స్థాయిలో వీళ్ళు ఎవిడెన్స్ని స్వీకరించారో, ఏ స్థాయిలో వీళ్ళు ఆరు నెలల నుంచి ఏ డిస్టిలరీ నుంచి ఎంతెంత ఉత్పత్తి అయింది, ఎంతెంత సేల్స్ అయింది, సేల్స్ చూపించకుండా ఎంత మిస్యూజ్ అయింది, ఇవన్నీ కూడా పక్కా సమాచారం రాష్ట్ర ప్రభుత్వం కనుక్కున్న తర్వాతనే అదును చూసి కరెక్ట్గా ఏ టూ ఉన్నటువంటి మిధున్ రెడ్డికి టార్గెట్ చేసి కొట్టారు. కొట్టడం కొట్టడంతో ఆయన జైలుకి వెళ్ళే జైలుకి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. ఆయనకు అర్థమైపోయింది, నేను ఎలాగో జైలుకి వెళ్తాను, అట్లీస్ట్ కనీసం ఫెసిలిటీస్ మీద ఫైట్ చేద్దామని చెప్పి ఆయన ఫెసిలిటీస్ ఆ ఫెసిలిటీస్ మీద ఫైట్ చేసి విజయం సాధించాడు. అంతేగా నీలాగా ఉత్త సుత్తే మాటలు, సోది మాటలు, ఊరికే మీడియా ముందు నేను ఒక నేను ఒక అనాలిసిస్ని ఒక కోట్ వేసుకుని వచ్చి మీడియా ముందు కూర్చొని అద్దె మాటలు, బ్రోకర్ మాటలు మాట్లాడమాక. చంద్రబాబు నాయుడు గారికి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో వాళ్ళు కనీసం అరవై లక్షల రూపాయల డబ్బులు కూడా సీజ్ చేయలేకపోయారు. చివరికి ఎంత దరిద్రం అంటే సాక్ష్యాలు లేకుండా కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేసినాక చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి చంద్రబాబు తరపు లాయర్లు అడుగుతుంటే వీళ్ళు చెప్పేది తెలుసా, మాకు ఏదైతే విచారణ అధికారికి హెల్త్ బాగాలేదండి, ఆయన రెండు రోజులు అయినాక వస్తాడు, కోర్టు వారం రోజులు మీరు పర్మిషన్ ఇవ్వండి, లేకపోతే మా లాయరు పబ్లిక్ ప్రాసిక్యూటర్కి హెల్త్ బాగలేదు, లేకపోతే ఆయన ఆరోగ్యం మళ్ళీ ఇట్లాగా జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చి అరవై నాలుగు రోజులు ఆయన పైన ఈ యొక్క సాక్ష్యాలను సబ్మిట్ చేయకుండా ఆయన్ని కోర్టులో ఉంచారు, జైల్లో ఉంచారు. కానీ ఇక్కడ మిధున్ రెడ్డి మీరు ఎప్పుడు అడిగినా సరే రెడీగా ఉండండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా తప్పుడు కేసు పెట్టారని, తప్పుడు కేసు కాదు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కోర్టులో సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే మిధున్ రెడ్డి గారు ఏంటంటే పిటిషన్ దాఖలు చేస్తున్నారు. నేరం జరుగుండొచ్చేమో కానీ అందులో మేము బాధితులం కాదు, మేము మా పాత్ర ఏంటో తేల్చండి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ దాఖలు చేసి దాన్ని సుదీర్ఘమైనటువంటి విచారణలాగా సాగదీయాలని చూస్తున్నారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే మిధున్ రెడ్డి గారి బచ్చా, నీకంటే వాళ్ళు ఎలా క్రైమ్ చేయాలో, క్రైమ్ని ఎలా మేనేజ్ చేయాలో, క్రైమ్ని ఎలా ఆర్గనైజ్ చేయాలో, క్రైమ్ని కోర్టులో ఎలా ఎదుర్కోవాలో వాళ్ళకి బాగా తెలుసు. కాకపోతే నిన్నున్న పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర ఎటు ఎస్కేప్ అవటానికి ఛాన్స్ లేదు. సిబిఐ విచారణ అయితే తా కొంచెం డిలే జరిగేదే, కానీ సిట్ విచారణ కావడంతో వేగవంతం అవటం, వాళ్ళ దగ్గర సరైన సాక్ష్యాధారాలని వాళ్ళు సరిగ్గా గ్యాదర్ చేసుకున్న వాళ్ళ దగ్గర పెట్టుకోవటం, వీళ్ళు కొన్ని సాక్ష్యాధారాలని కాల్ చేసినా కూడా వాటిని మళ్ళీ తిరిగి వాళ్ళు సంపాదించుకోవటం, అందువల్ల వీళ్ళు ఎటు ఎస్కేప్ అవ్వలేకుండా ఇతర దేశాలకు ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ లేకపోవడంతో మిధున్ రెడ్డి కోర్టులోకి వచ్చి లొంగిపోయాడు. కాబట్టి నువ్వు ఊరికనే ఈ గడ్డం మీద వైట్ మేకప్ వేసుకొని దానికి హెన్నా పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడమాక. జగన్మోహన్ రెడ్డి బిస్కెట్ వేస్తున్నాడు కదా అని మీడియా ముందుకు వచ్చి మొరగమాక. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు నీ అమ్మ మొగుళ్ళు క్రైమ్ చేయటంలో, ఓకేనా?